Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం ఏపీ ప్రభుత్వం నుంచి జాబ్ క్యాలెండర్ అనేది నెక్స్ట్ ఇయర్ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందండి. సో మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగానే రెండు వేల ఇరవై ఆరులో మనకి నోటిఫికేషన్స్ వస్తాయని డిస్కస్ చేసుకున్నాం. సో దానికి సంబంధించి ఒక అఫీషియల్ డేటా అయితే మనకి ఈరోజు రావడం జరిగింది. సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది హ్యూమన్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోర్టల్లో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఖాళీలు ఏంటి, సో వాటిని ఫిల్ చేసే విధానం గురించి మనకు ఒక అప్డేట్ అనేది ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. సో దానికి సంబంధించిన వివరాలు మనం డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మీకు కనుక లాంగ్ టర్మ్ ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి కోర్స్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే లేదా మీరు ఎండోమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే దానికి సంబంధించిన ఫుల్ కోర్స్ గురించి కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. దీంతో పాటు మీకు సింగిల్ సబ్జెక్ట్స్ అందుబాటులో ఉంటాయి, కాంబినేషన్ సబ్జెక్ట్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో మరి ఒకసారి అప్డేట్ చూసినట్లయితే మనకి ఎప్పటి నుంచో జాబ్ క్యాలెండర్ అనేది జనవరిలో మనకి వస్తుందని చెప్పేసి మనం అనుకుంటున్నామండి. అయితే దీనికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అయితే టోటల్గా తీసుకుంటే మనకి ఓకే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది మనకి ఏపీ జాబ్ క్యాలెండర్ అనేది ఇచ్చే అవకాశం అనేది స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. దానికి సంబంధించినటువంటి వర్క్ అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే విభాగాల వారీగా అంటే మనకి ఏ ఏ విభాగాలు ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి ఖాళీలు అయితే కలెక్షన్ చేయడం జరుగుతుందండి. అయితే ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్స్లో కలిపి దాదాపు థర్టీ పర్సెంటేజ్ ఖాళీలు ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది మనకి. అంటే ఓవరాల్గా తీసుకుంటే థర్టీ పర్సెంటేజ్ ఖాళీలు ఉన్నాయి. ఇందులో మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా వర్క్ చేస్తున్నారండి. మరి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని కూడా మనం చూద్దాం. అయితే ఎప్పుడు కూడా రిక్రూట్మెంట్ అనేది ఖాళీల్లో రెండు ప్రాసెస్లో ఉంటుందన్నమాట. ఒకటి ఇన్ సర్వీసెస్, రెండోది వచ్చేసి మనకి డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. ఇన్ సర్వీసెస్ అనేది ఏంటంటే అంటే మనకి ప్రమోషన్ ఛానల్ ద్వారా దాన్ని ఫిల్ చేయడం జరుగుతుంది. మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏంటంటే అంటే మనకి ఎవరైతే అన్ఎంప్లాయీస్ ఉంటారో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సో వాళ్ళ ద్వారా అనమాట ఫిల్ చేయడం జరుగుతుంది based on their qualifications. Okay, మరి ఒకసారి చూస్తే మనకి ఆయా శాఖల్లో మంజూరైనటువంటి పోస్టులు, ఖాళీలు, కాంట్రాక్ట్ ఉద్యోగులకి వివరాలను సేకరిస్తుంది గవర్నమెంట్. మరి ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో ఓకే హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్ అంటే మనకి హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటారనమాట. ఈ పోర్టల్ అనమాట ఫిల్ చేస్తున్నారు వీళ్ళు. మరి ఏంటంటే పెట్టారంటే మంజూరైన పోస్టులు అంటే ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయన్న దానికంటే కూడా ఎన్ని పోస్టుల్ని ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చింది అన్న దాని మీద మనకు నోటిఫికేషన్ డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నా సరే మనకు సంబంధం ఉండదండి. గవర్నమెంట్ ఎన్ని పోస్టులు ఫిల్ చేయడానికి అనుమతిస్తుంది లేదంటే ఆర్థిక శాఖ అనుమతిస్తుంది అన్న దాని మీద మాత్రం మనకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మనం ఓకే రెడీగా ఉండాలన్నమాట. ఓకే, మరి ఖాళీల వివరాలను పోర్టల్లో పెట్టారండి. మరి దానికి సంబంధించిన హెచ్ఓడీలు ఉంటారు కదా, వాళ్ళు దీన్ని నిర్ధారించాలి. హెచ్ఓడీలు అంటే మనకి హెడ్ ఆఫ్ the departments అనమాట. ఒక్కొక్క మనకి విభాగానికి హెడ్ ఆఫ్ the department ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ చెప్పాలి. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఫండమెంటల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తీసుకుంటే అన్ని శాఖల్లో కలిపి దాదాపు థర్టీ పర్సెంటేజ్ ఖాళీలు ఉన్నాయండి. వీటిలో కొన్ని పోస్టుల కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా వర్క్ చేస్తున్నారు. మరి ఇప్పటి వరకు one hundred and fifty seven విభాగాల మంజూరు పోస్టులు ఖాళీల వివరాలను నిర్ధారించారండి. నూట యాభై ఏడు శాఖలు ఇచ్చారన్నమాట ఇప్పటిదాకా. మరి మరో ఇరవై నాలుగు విభాగాలు ఖాళీల వివరాలను ఇప్పటిదాకా చెప్పలేదు. అలాగే ఇంకొక ఇరవై ఒక్క శాఖల యొక్క వివరాలు అనేది ప్రాసెస్లో ఉందన్నమాట. సో కాబట్టి మనకి ఇంకా నూట యాభై ఏడు నుంచి మాత్రమే వచ్చాయి ఇప్పటి వరకు ఉన్నవి. సో దాదాపు తీసుకుంటే మనకి తొంభై వేలకు పైగా ఖాళీలు ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. తొంభై తొమ్మిది వేలు వాస్తవానికి తీసుకుంటే. ఇవి కూడా చెప్తే ఇంకా క్లారిటీ వస్తుంది అనమాట మనకి. ఇక్కడ మనం నోటీస్ చేసినట్లయితే మనకి ఓకే, సో ఇక్కడ మనం ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒకసారి చూద్దామండి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో దాదాపు పదమూడు వేల ఖాళీలు ఉన్నాయంట. ఓకే, ఎక్కడ ఆర్థిక శాఖ వద్ద ఉన్నటువంటి వివరాల ప్రకారం తీసుకుంటే. అలాగే ఈ శాఖలో ఏడు హెచ్ఓడీలు ఇప్పటివరకు ఇచ్చారండి. ఓకే, అంటే నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఖాళీల వరకు అక్కడ ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the departments చెప్పారు. అయితే మరి ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద అంటే డిఆర్ కిందకు వచ్చే మనకి రెండు వేల ఐదు వందల యాభై రెండు, అంటే ఏడు శాఖల్లో మనకి రెండు వేల ఐదు వందల పోస్ట్ వరకు ఫిల్ చేయొచ్చు అనమాట, ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకి. అలాగే మనకి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఏడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. యూనివర్సిటీస్లో అయితే మూడు వేలకు పైగా ఖాళీలు ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. మరి పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఉన్నటువంటి ఇరవై ఏడు వేల ఖాళీల్లో దాదాపు ఇరవై మూడు వేలకు మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్స్ అనేది చేపట్టాలంట. ఓకే, సో ఇది కూడా మనం తీసుకుంటే నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో అయితే నాలుగు వేల ఖాళీలు ఉన్నాయండి అరౌండ్. మరి వీటిలో కూడా మనకి నియామకాలకు వచ్చే మనకి రెండు వేల ఆరు వందలు అని చెప్పేసి తేల్చారు మనకి. మరి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో మూడు వేలకు పైగా ఉన్నాయి మనకి. ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ మనకి రెండు వేల నాలుగు వందల పోస్టులు. ఓకే, అలాగే పంచాయతీరాజ్ శాఖలో అయితే ఇరవై ఆరు వేలు ఉన్నాయండి మనకి. మరో మూడు వేల పోస్టులు ఇన్ సర్వీసెస్ పదవులతో భర్తీ చేస్తారు. అంటే మనం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా పోస్టులు అనేది మనకి ఖాళీలో ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. ఓకే, చాలా పోస్టులు అంటే దాదాపు తొంభై వేలకు పైగా ఖాళీలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే మరి సార్ తొంభై వేల పోస్టులకు నోటిఫికేషన్లు ఇస్తారని అంటే అది మనం చెప్పలేము. ఎందుకంటే బేస్డ్ ఆన్ the financial ఎబిలిటీని బట్టి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొన్ని పోస్టులకు మాత్రమే ఇందులో ఆర్థిక శాఖ నుంచి అనుమతి వస్తుందన్నమాట. సో అవి ఏం చేస్తారంటే వాటిలో కూడా మళ్ళీ రోస్టర్ పాయింట్ని చెక్ చేసిన తర్వాత అప్పుడు APPSC కి పంపిస్తే APPSC మనకి నోటిఫికేషన్స్ ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అంటే మనకి గ్రంథాలయాల శాఖలో అవ్వచ్చు, లేదంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అవ్వచ్చు, ఎక్కువ మంది చూస్తున్నారు నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి. అలాగే next groups, group one and group two, endowment and మనకి గ్రంథాలయాలు, వీటితో పాటుగా మనకి జేఎల్ డిఎల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. సో కాబట్టి బేస్డ్ ఆన్ this ఏంటంటే అంటే మనకి ఓకే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే మనకి నెక్స్ట్ ఇయర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో అయితే ఖచ్చితంగా వస్తాయి. నేను లాస్ట్ టైం కూడా మీకు వీడియోస్లో చెప్పాను ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని. అయితే ఇప్పటిదాకా ఎవరైతే ప్రిపేర్ కాలేదో they can start their preparation. అయితే మీకు అనిపించవచ్చు సార్ అసలు జస్ట్ ఇది ఒక ఇన్ఫర్మేషనే కదా అని, రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్కి వచ్చినా సరే ఎప్పుడు వచ్చినా సరే నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే, అంటే కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ పోతుంది, ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ అవుతున్నాయి, రిజల్ట్స్ ఎప్పుడు వస్తున్నాయి తెలియట్లేదు, కొన్ని కోర్టు కేసుల్లో పెండింగ్ ఉండిపోతున్నాయి, దానివల్ల ఏజ్ అయిపోతుంది, వేరే జాబ్స్కి వెళ్ళలేకపోతున్నాం, ఒక డెఫినెట్గా ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది ఖచ్చితంగా అందరికీ. ఒకవేళ సో దానిని అధిగమించి జాబ్లో ఉండాలని అనుకున్నప్పుడు మీరు ప్రయత్నం చేయొచ్చు ఒకటి. రెండు, ఇవన్నీ కామనే కదా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు, ఎందుకంటే మరి మిగతా వాళ్ళు ప్రిపేర్ అవుతారు అనుకున్నప్పుడు ప్రిపేర్ అవ్వచ్చు. లేదు ఇదంతా మనకెందుకు హెడేక్, హ్యాపీగా మనం మన ఏదైనా జాబ్ చేసుకుందాం అంటే that is also very good decision అనమాట. అయితే ఎవరైతే ఫ్రెషర్స్ వస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచి ఛాన్స్ అనమాట.
అంటే ఇప్పుడే నోటిఫికేషన్ వస్తుందేమో అని చెప్పేసి ప్రారంభించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మాత్రం మంచి టైం ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇప్పుడే నోటిఫికేషన్స్ రావు, జస్ట్ క్యాలెండర్ మాత్రం ఇస్తారు కాబట్టి మనకు నోటిఫికేషన్స్ రావడానికి ఇంకొంత టైం పడుతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు ప్రిపరేషన్ ప్రారంభించవచ్చు ఫ్రమ్ the basic level అనమాట. సో మీరు ఎండోమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా, లేదా గ్రూప్ వన్ లేదా గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలనుకున్నా ఖచ్చితంగా మీరు సోషల్ కంటెంట్ బాగా చదవాలి. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఈ నాలుగు చదవాలి. దీంతోపాటు Standard GK, Current affairs. ఒకవేళ ఎండోమెంట్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే Hindu philosophy and temple system చదవాలన్నమాట. మరి సో కాబట్టి నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయాలని అనుకుంటే you have to start your preparation from now. So మనం త్వరలో ఎలాంటి బుక్స్ని మనం చదువుకోవాలి, ఎలాంటి ప్రాక్టీస్ అనేది మనం మొదలు పెట్టాలి అనేది కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి. సో ఇది ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట, లేటెస్ట్ అప్డేట్ అనమాట. బట్ ఒకటైతే కన్ఫర్మ్, నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి, అందులో డౌటే లేదు. సో మనం ఒకవేళ స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే మాత్రం you better to start your preparation from now. Okay, so మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా మీకు మంచి ఎంసీక్యూస్ అయితే నేను పెడుతున్నాను ప్రతి సబ్జెక్ట్ రిలేటెడ్. ఒకవేళ థియరీ రిలేటెడ్ కావాలనుకుంటే, సార్ మాకు హిస్టరీ డౌట్ ఉంది, లేదా పాలిటీ డౌట్ ఉంది, లేదా ఎకనామిక్స్ డౌట్ ఉందని అనుకుంటే definitely you can okay go to the Balu I Q app and you can download that. మీరు అందులోంచి మంచి కంటెంట్ పొందొచ్చు. మీకు బైలింగ్వల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అండ్ మెటీరియల్ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం బైలింగ్వల్. అలాగే ఒకవేళ గ్రూప్ టూ లాంగ్ టర్మ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో మీకు ఒక కోర్స్ అయితే అందుబాటులో ఉంది. ఈ గ్రూప్ టూ కోర్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఏపీ ఎండోమెంట్ కోర్స్ కూడా నేను ఫ్రీగానే యాక్సెస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఏపీ ఎండోమెంట్లో ఏంటి, మీకు జనరల్ స్టడీస్ ఉంటుంది, హిందూ ఫిలాసఫీ ఉంటుంది. సో ఈ జనరల్ స్టడీస్ అనేది మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. ఒకవేళ గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్స్ పడింది, ఎందుకంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అన్నారు కాబట్టి ఒకవేళ పంచాయతీ సెక్రటరీ పోస్టులు ఉండొచ్చు, అందులో ఎంపీడీఓ పోస్టులు కూడా ఉండొచ్చు అందులో. కాబట్టి గ్రూప్ త్రీ లెవెల్ ఉంటాయి, గ్రూప్ వన్ లెవెల్ ఉంటాయి. కాబట్టి అన్నింటికీ ఒకటే సిలబస్ ఉంటుంది. చాలా చిన్న చిన్న చేంజెస్ మినహాయిస్తే సోషల్ కంటెంట్ అయితే కామన్. అంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు జీకే, Current affairs అనేది అన్నింటికి కామన్గా ఉంటుందన్నమాట. అడిషనల్గా ఏమైనా మీకు యాడ్ అయితే యాడ్ అవుతాయేమో తప్ప ఈ నాలుగు హండ్రెడ్ పర్సెంట్ కామన్గా ఉంటాయన్నమాట. సో ఆ వేలోనే మన యాప్లో ఉన్న కంటెంట్ కూడా ఉంటుంది, మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే ఉంటుంది. కాబట్టి ఒకసారి మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక కంటెంట్ నచ్చినట్లయితే తీసుకోండి. మీకు అన్నీ కూడా మీరు కొనుక్కోగలిగే ప్రైసెస్లోనే ఉన్నాయి. మరి మంచిగా ఎనీ టైం క్లాసెస్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు అనమాట, ఎక్కడ మీకు ఇబ్బంది ఉండదు. అలాగే ఇండియన్ పాలిటీలో కూడా మీకు చాలా స్టాండర్డ్గా ఆర్టికల్ సపరేట్గా, అమెండ్మెంట్ సపరేట్గా ఇస్తే ఒక కోర్స్ కూడా ఉందన్నమాట అందులోని కూడాను. సో మీరు ఏదైనా తీసుకోవచ్చు. సో మరి యూట్యూబ్ ఛానల్ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు జాబ్ అప్డేట్స్తో పాటు మంచి కంటెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. So this is the video for now and next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.